నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనాలి అనుకునే వాళ్ళకి మన Dream House Associates best choice అండి. అది ఎలాగో అనేది ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏదో నార్మల్ realestate చేసే realestate ఏజెంట్ లాగా కాకుండా ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే చేసే ఏజెన్సీ అండి మనది. మన దగ్గర ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, అలాగే గోదావరి జిల్లా అండ్ పరిసర ప్రాంతాల్లో మనం బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నాము. సో మనకి విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో ఆఫీసెస్ ఉన్నాయి. రాజమండ్రిలో త్వరలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి సంబంధించి జనరల్గా చాలా డౌట్స్ ఉంటాయి. అంటే అసలు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనొచ్చా లేదా, లేదా దానికి ఏమన్నా లీగల్ ఇష్యూస్ ఉంటాయా, చాలామందికి డిఆర్టీ అంటే ఏంటో తెలియదు, ఫిజికల్ పొజిషన్ లేకుండా సింబాలిక్ పొజిషన్ మీద అసలు ప్రాపర్టీని కొనొచ్చో లేదో తెలియదు. ఇలా ఎన్నిటి మీద పూర్తి అవగాహన కలిగి ఉన్నవాళ్ళం అండి మనం. సో అవన్నీ మీకు గైడ్ చేసి దాన్ని బట్టి మీకు ఏ ప్రాపర్టీ మీకు సూటబుల్లో చూసి దాన్ని బట్టి ఆ ప్రాపర్టీని మీకు సజెస్ట్ చేస్తాము. సో అంటే ఒక ఏదైనా మీరు కొన్న తర్వాత కూడా ఎటువంటి లీగల్ ఇష్యూస్ వస్తే వాటిని ఎలా ఫేస్ చేయాలి అనేది కూడా మనం గైడ్ చేస్తాం అనమాట. సో నార్మల్ realestate ఏజెంట్లకి అందరికీ ఇంత పూర్తి అవగాహన ఉండదు. ఏదో పేపర్లో నోటిఫికేషన్ చూసి మీకు చేసేస్తారంటే, బట్ మనం అలా కాదండి. చాలా ఎక్కువ మంది స్టాఫ్తో మనం ఒక ప్రాపర్టీని చూపించడం, మీకు సర్వీస్ కానీ, సో ఆ పేపర్ వర్క్ కానీ అదంతా మనం మ్యాక్సిమం మనమే చేస్తాం, అన్నీ మనమే చేస్తాం. ఎవరి దగ్గర అలాంటి అంత సర్వీస్ ఇచ్చే ఏజెన్సీస్ కష్టం అండి. సో అందువల్ల మనం Dream House Associates లో కానీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు కొంటే మీకు చాలా బాగుంటుంది. అంటే ఆ bank తరపు నుంచి కూడా బారోవర్ ఎంత లోన్ తీసుకున్నారు, సో ఆక్షన్ వేసే ముందు bank అన్ని నోటీసులు సరిగ్గా సర్వ్ చేసిందా లేదా, ఇలాంటి మ్యాక్సిమం 80 to 90% అంతా మనం గ్రౌండ్ వర్క్ చేసి అది ఓకే అనుకుంటేనే మేము మీకు ఆ ప్రాపర్టీని సజెస్ట్ చేస్తాం. అది మనం మెయిన్ చేసేది. సో అందువల్ల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు కొనాలి అనుకుంటే మీరు Dream House ద్వారా వెళ్తే మీకు బాగుంటుంది అనేసి మేము సజెస్ట్ చేస్తా ఉన్నాం. తర్వాత మెయిన్ ఇంకోటి ఏంటంటే అన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని మనం ఆన్లైన్లో పెట్టలేం. కొన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని ఆన్లైన్లో పెట్టడం కుదరదు, అవి విడిగా మార్కెటింగ్ చేస్తాము. సో మీరు మన ఫేస్బుక్ పేజు, అలాగే Instagram పేజు, అలాగే యూట్యూబ్ని కూడా సబ్స్క్రైబ్ అయితే మనకి రోజుకి 5 నుంచి 10 properties పైన వస్తామంటే అవి కాకుండా మన దగ్గర ఆఫ్లైన్లో ఉన్నాయి కూడా మీరు మనతో టచ్లో ఉంటే ఆఫ్లైన్లో ఉన్న ఆక్షన్ properties కూడా మనం చెప్తాం. అంటే ఆఫ్లైన్ అంటే ఆన్లైన్లోనే ఆక్షన్ జరుగుతుందండి, బట్ మనం ఆన్లైన్లో వాటిని మార్కెటింగ్ చేయడం కుదరదు అనేది మా ఉద్దేశం అనమాట. తర్వాత గోదావరి జిల్లాలో వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారండి. సో గోదావరి జిల్లాలో ప్రస్తుతానికి ఆఫీస్ లేనప్పటికీ కూడా మనం సర్వీస్ ఇస్తున్నాం. విజయవాడ నుంచి మన స్టాఫ్ వస్తున్నారు, వచ్చి ప్రస్తుతానికి అక్కడ సర్వీస్ ఇస్తూ ఉన్నారు. గోదావరి జిల్లాలో కూడా ఆఫీస్ పెడతాం. మెయిన్ ప్రస్తుతానికి విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో ఆఫీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి కలిసి మీ బడ్జెట్ని బట్టి ఏ ప్రాపర్టీ కొనాలి అనేది మనతో డిస్కస్ చేసి ముందుకెళ్ళాలని కోరుతా ఉన్నాం. మన ఆఫీస్లో వచ్చేసి విజయవాడ పడమట, అలాగే గుంటూరు లక్ష్మీపురం, హైదరాబాద్ వచ్చేసి మూసాపేట మెట్రో దగ్గర అండి, వై జంక్షన్ దగ్గర ఉంటుంది. సో మన ఆఫీస్ అడ్రసెస్ ప్రస్తుతానికి ఇవి. హైదరాబాద్కి సంబంధించి చాలా ఆక్షన్ properties dream హౌస్లో పెట్టట్లేదు అనేసి చాలామంది అడుగుతా ఉన్నారండి. సో రుద్ర properties అని వేరే యూట్యూబ్ ఛానల్లో హైదరాబాద్ వరకు ఓన్లీ హైదరాబాద్ properties అన్ని రుద్ర ప్రాపర్టీస్లో ఉంటాయి. ఎందుకంటే రోజుకి ఎక్కువ కంటెంట్ dream house అసోసియేట్స్లో సరిపోవట్లేదు అనేసి రుద్ర properties అని దాని లింక్ కింద ఇస్తాం. సో దాన్ని ఫాలో అవ్వండి హైదరాబాద్ కావాల్సిన వాళ్ళు. హైదరాబాద్కి సంబంధించి మొత్తం రుద్ర ప్రాపర్టీస్లో ఉంటాయి. అండ్ విజయవాడ, గుంటూరు, గోదావరి జిల్లాలో వచ్చేసి డ్రీమ్ హౌస్లో జరుగుతాయండి. ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఆఫీస్ని విజిట్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుని దాన్ని బట్టి ఆక్షన్ ప్రాపర్టీలు Dream House Associates నుంచి పర్చేస్ చేస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you for watching.